కిట్టు అనే ఒక కాకి ఉండేది. దానికేమో ఎప్పుడూ ఆకలి చాలా ఎక్కువ. కానీ పని చేయాలంటే మాత్రం బద్ధకం. అందుకని వేరే పక్షులు తెచ్చుకున్న వాటిని మాత్రం దొంగతనం చేసేది. ఒకరోజు మిట్టు అనే చిలుక తన గూటికి గింజలు తీసుకురావడం కిట్టు చూసింది. కిట్టు తన మనసులో ఇలా అనుకుంది, నేను ఈ మిట్టు దగ్గర ఉన్న గింజలన్నీ తీసుకుని నా కడుపు నింపుకుంటాను, అప్పుడు నేను పని చేయకుండా నా కడుపు నిండిపోతుంది అని అనుకున్నది. కిట్టు తెలివిగా మిట్టు దగ్గరికి వెళ్ళి, నీ గింజలు చాలా బాగా ఉన్నాయి, అవి బరువుగా కూడా ఉన్నాయి, నేను సహాయం చేస్తాను నీకు అని అన్నది. సరే అని చెప్పి మిట్టు ఆనందంగా కొన్ని గింజలను కిట్టుకు ఇచ్చింది. కానీ మన కిట్టు వెంటనే ఆ గింజలు తీసుకుని పారిపోయింది. దానికి మిట్టు చాలా బాధపడింది. ఆమెమో తెలివైన ముసలి గుడ్లగూబ దగ్గరికి వెళ్ళి కిట్టు చేసిన పని అంతా చెప్పింది. గుడ్లగూబ మిట్టుతో ఇలా అన్నది, దిగులు పడద్దు, నువ్వు కొంచెం ఓపికగా వేచి చూడు అని చెప్పింది. మరుసటి రోజు కిట్టుకు ఒక పెద్ద బియ్యం కుప్ప చెట్టు దగ్గర కనపడింది. కిట్టు ఆనందంగా, నాకు ఇంకా ఎక్కువ ఆహారం దొరికింది అని అనుకుంది. కానీ అది తినడానికి వెళ్ళగానే పాపం దాని కాళ్ళు ఒక వలలో చిక్కుకుపోయాయి. ఇది వేటగాడు వేసిన ఉచ్చు. కిట్టుకేమో ఇది తెలియక ఉచ్చులో ఇరుక్కుపోయింది. కిట్టు సహాయం కోసం గట్టిగా కావ్ కావ్ అని అరవడం మొదలుపెట్టింది. దగ్గరలో ఉన్న మిట్టు మరియు గుడ్లగూబ అక్కడికి వచ్చాయి. దయచేసి నన్ను కాపాడండి, ఇకపై నేను ఎప్పుడూ దొంగతనం చేయను అని కిట్టు వాళ్ళని వేడుకుంది. మిట్టు గుడ్లగూబ రెండూ కలిసి కుట్లను విడిపించేశాయి. కిట్టు సిగ్గుతో తన తప్పు తెలుసుకుని, నేను చాలా తప్పు చేశాను, నేను ఇప్పటి నుండి నిజాయితీగా ఉంటాను అని వాళ్లతో అన్నది. ఆ రోజు నుండి కిట్టు చాలా కష్టపడింది. మరి అలాగే ఇతరులకు కూడా సహాయం చేయసాగింది. లోభం సమస్యలకు దారితీస్తుంది, కానీ నిజాయితీగా కష్టపడి పనిచేయడం వల్ల మనకు ఆనందం కలగడమే కాదు, జీవితంలో తప్పక గెలుపు సాధిస్తాం కదా. మరి మనము ఇతరుల నుండి తీసుకోవడం చాలా తప్పు. ఇది చాలా సమస్యలకు దారితీస్తుంది.